హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనసారా కోరుకుంటూ ఈరోజు కూడా నేను ఒక మంచి లవ్ స్టోరీతో మీ ముందుకు వచ్చేసానమాట. స్టోరీ ఏమంటే, చీకటిలో నలుగురితో బ్రతికిన శ్రేయ ప్రేమ కోసం వేచి చూసిన ఒక ఆత్మ. సూర్య అనే యువకుడు ఆమె ప్రేమను వెలిగించాడనమాట. కానీ ఆమెకు శాపం ఎప్పుడూ అడ్డుపడుతుంది. ఈ హృ హృదయాన్ని తడిపించే భయంతో కూడిన ప్రేమ కథను తప్పకుండా చూడండి. ఈ వీడియో, ఈ స్టోరీ అనేది మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నా. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఒక్కసారి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. వీడియో అయితే కథ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇంకా కథలోకి వెళ్ళిపోదామా? అదొక అందమైన చిన్న గ్రామం. ఎక్కడో చరిత్రలో మరిగిపోయిన ఓ ప్రేమ కథ ఉంది. అది జ్ఞాపకాల కథ కాదు, ఇది మృతుల ప్రేమ కథ. మన కథలో శ్రేయ ఉంది, ఒక అందమైన నవయువతి, స్వచ్ఛమైన మనసు, స్వప్నాల కన్నీరు. కానీ అదృష్టం ఆమెపై దయ చూయలేదు. ఒక భయంకరమైన ప్రమాదం ఆమె జీవితాన్ని చీకట్లోకి ముంచిందనమాట. అవన్నీ ముందు ముందు తెలుస్తున్నాయి తెలుస్తాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. లాస్ట్ వరకు మీరు చూస్తే మన కథ అనేది మీకు అర్థమవుతుంది. శ్రేయ మరిచి మరణించిన రోజు ఆ గృహం మొత్తం విచారంలో మునిగిపోయింది. కానీ ఆమె ఆత్మ అక్కడే మిగిలిపోయింది. ఆ ప్రకటన ప్రేమ తీరని ఆశ, నెరవేరని కలలు, ఇవన్నీ ఆమెని ఈలో కట్టిపడేశాయి. కాలం గడుస్తూ ఉంది, కానీ శ్రేయ గుండె కోరిక మాత్రం ఎప్పటికీ చల్లబడలేదు. ఇలా రోజులు గడుస్తూ ఉన్న ఆ ఊర్లో, ఆ ఇంట్లో అదొక పెద్ద గృహం అనమాట, బంగ్లా. ఆ బంగ్లాలో శ్రేయ ఉంటుందన్నమాట ఆత్మగా మారి. అలా ఆత్మగా మారి ఉన్న శ్రేయ జీవితంలోకి అప్పుడు వచ్చాడు సూర్య, ఓ యువకుడు, మృదువైన నవ్వు, నమ్మకమైన హృదయం. అతను ఊరిలో కొత్తగా వచ్చాడు, కానీ పాత మాయల కథల్ని నమ్మాడు. శ్రేయ గది దగ్గరికి వచ్చి ప్రతిరోజు అతనిని మిస్టరీగా అనిపించేది. ఒకరోజు సూర్య ఆ గదిలో శ్రేయ ఆత్మను చూశాడనమాట. ఇప్పుడు మొదలవుతుంది అసలైన కథ మన కథలో. ఎలా అంటే, సూర్య ఎంటర్ అయినప్పటి నుంచే కథ బాగుంటుందన్నమాట. చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది. ఇంకా అలా ఆత్మను చూసిన శ్రేయ, ఆమె ఎంతో అందంగా ఉంటుంది కాబట్టి ఆత్మ అయినా కూడా తనని ప్రేమించేస్తాడనమాట సూర్య.
అలా ప్రేమిస్తూ ఉన్న సూర్య
సూర్య తనని చూసినప్పుడు భయం కాదు, ఆశ్చర్యం కాదు, ప్రేమ. సూర్య మొదటి చూపులోనే శ్రేయ శ్రేయను ప్రేమించేశాడనమాట. ఆమె ముఖంలో కనిపించని బాధలు, ఒంటరితనం సూర్య గుండెను ద్రవింపజేసేవి. ఇలా రోజులు గడుస్తూ ఉన్నాయి. సూర్య మాట్లాడడం నేర్చుకున్నాడు. శ్రేయ కంటినీరు చూసి అర్థం చేసుకున్నాడు. ఒక ఆత్మ మానవుడి ప్రేమ పుట్టింది. ఎవ్వరూ నమ్మలేని ప్రేమ, ఎవ్వరికీ అర్థం కాని ప్రేమలా వాళ్ళిద్దరి ప్రేమ పుడుతుందన్నమాట. ఇప్పుడు సూర్యకి నిజాలు ఎలా తెలుస్తాయంటే, సూర్య తనని అడుగుతాడనమాట, అసలు నువ్వు ఎలా మరణించావు, ఇంత అందంగా ఉన్నావు, ఇంత మంచి హృదయం ఉంది నీకు, నువ్వు ఎలా మరణించావు, నీ కా మరణానికి కారణాలేంటి అని అడుగుతాడనమాట. అసలు మీకు ఒక డౌట్ రావచ్చు, ఆమె ఒక ఆత్మ కదా అని. దానికి కూడా ముందు ముందు తెలుస్తాయి, ఓకేనా? శ్రేయ కథలోకి వెళ్దాం, గతంలోకి. శ్రేయ చెబుతుంది సూర్యతో ఇలా. శ్రేయకు ప్రేమలో పడిందనమాట. తన ప్రే ప్రాణమైన ఆదిత్య అంతగా ప్రేమించింది. ఆదిత్య అనే ఒక అబ్బాయిని ఎంతో ప్రాణంగా ప్రేమించిందనమాట. కానీ ఊరిలో ఒక తిక్కపాటి, అదే ఏదో చిన్న చిన్న గొడవల వల్ల ఆదిత్యను కొంతమంది చంపేస్తారనమాట. శ్రేయ ఆ వార్త విన్న వెంటనే అది తట్టుకోలేకపోయింది. ఆదిత్య లేని జీవితం శ్రేయకు అర్థం లేకపోయింది. అందుకే అతడికి దగ్గరగా ఉండాలని అదే చెట్టు దగ్గరికి వెళ్ళి అదే ఊరిలో ఆదిత్య మరణించిన చోటే తను కూడా ప్రాణాలు తీసుకుందనమాట. అందుకే శ్రేయ ఆ చెట్టు దగ్గర ప్రేమతో బాధతో ఆత్మగా మిగిలిపోయింది. ఆమె మనసు ఆదిత్య ప్రేమలోనే జీవిస్తూ ఉందన్నమాట. ఇలా జీవిస్తున్న శ్రేయ లైఫ్లోకి సూర్య అదే గృహ వైపు, అదే ఆ పెద్ద బంగ్లా వైపు, ఆ చెట్టు వైపు సూర్య వెళ్తాడనమాట. అప్పుడు సూర్యలో సూర్యను సూర్యలో ఆదిత్యను చూస్తుంది ఆత్మ. ఎందుకంటే సూర్య అంత ప్రేమగా మాట్లాడతాడు ఆత్మతో. సో అప్పుడు ఎవరైనా ప్రేమగా మాట్లాడి బాగుంటే అది సూర్య భయపడలేదు కదా, శ్రేయ ఒక ఆత్మ అయినా కూడా. సో సూర్య సూర్యకి ఎలా ప్రేమ పుట్టిందో తెలుసుకుందామా? సూర్య అసలైన ప్రేమకు విలువైన ఇచ్చే వ్యక్తి. అతను గ్రామానికి వచ్చినప్పుడు పాత బంగ్లాలో వింతగా వెలుగుతున్న శ్రేయను చూశాడు. ఆమె రూపం భయంకరంగా కాకుండా బాధతో ప్రేమతో నిండి రూ రూపంగా కనిపించింది. శ్రేయ చూపుల్లో ఒంటరితనాన్ని, ప్రేమను, కోరికను చూసి సూర్య గుండె తడిసి ముద్దయిపోయింది. మెల్లమెల్లగా అతడు శ్రేయ ఆత్మతో మాటలు చెప్పడం మొదలుపెట్టాడు. ఆమె బాధలు తెలుసుకున్నాడు. ఆమె నిజమైన ప్రేమను అర్థం చేసుకున్నాడు. అలా సూర్యకు శ్రేయకు ప్రేమపై నిజమైన మమకారం పుట్టింది. శరీరం లేదని ఆత్మ అనేసి గమనించకుండా ఆమెను మనసు ప్రేమించేశాడనమాట మన సూర్య. సూర్య
ఇలా ప్రేమించేశాడనమాట సూర్య. వీళ్ళిద్దరి ప్రేమ ఇలా మొదలవుతుంది. మళ్ళీ శ్రేయ ఆదిత్య జ్ఞాపకాలలో బ్రతుకుతూ ఉండగా ఒక ఆత్మ అయ్యి, అదే ఆత్మను చూసిన సూర్య తన బాధను తన కథను విన్న సూర్య కూడా తన ప్రేమలో పడిపోతాడు. అలా ప్రేమలో పడిపోయిన సూర్య ఇలా ప్రపోజ్ చేస్తాడు. అది చూడండి ఎంత బాగుంటుందో. శ్రేయ, నీ రూపం కన్నా నీ గుండె అందం నాకు కనిపించింది. నీ బాధ నాకు నొప్పిగా అనిపించింది. నీ ప్రాణం లేని జీవంనైనా సరే నీ ప్రేమ నిజమైందని నేను అనిపించింది. నేను నీతో ఉన్నప్పుడు నా మనసు శాశ్వతం పొందుతుంది. శరీరం ఉండకపోయినా నీ మనసు ఉంది, నీ ప్రేమ ఉంది. శ్రేయ, నిన్ను నేను ప్రేమిస్తున్నాను. ఈ జీవితానికే కాదు, నా ప్రాణానికి కాదు, ఈ జగత్తు మొత్తం మర్చిపోయినా నా ప్రాణం నువ్వే, నువ్వే, నువ్వే. శ్రేయ కన్నీటి వెలుగుతో చిరునవ్వు తూసుకుంటుంది. చుట్టూ మృదువైన వెలుగు వ్యాపిస్తుంది. అలా ఆనందంతో శ్రేయ కళ్ళల్లో. ఇంకా వెళ్తే ఇలా వీళ్ళిద్దరి ప్రేమ ఎంతో బాగా అసలు అనుకోకుండా సూర్య అక్కడికి రావడం, శ్రేయ మనసులో మాటలు వినడం, తన బాధను షేర్ చేసుకోవడం, ఆ తర్వాత తనకు తనతో ప్రేమలో పడిపోవడం, ఇలా చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. ఆల్రెడీ ఒకసారి లవ్ ఫెయిల్ అయిపోయిన అమ్మాయి జీవితంలో ఆత్మ, అమ్మాయి కూడా కాదు, సూర్య చూడ ఎంత మంచి గల వ్యక్తో. ఇంకా ముందు ముందు తెలుసుకుందాం. సూర్య ప్రపోజ్ తర్వాత శ్రేయ కన్నీళ్లతో తన చేతిని ముందుకు చాపింది. కానీ సూర్య సృష్టింపలేకపోయాడు. ఈ లోకం అంటే తనని ముట్టుకోలేకపోయాడు. ఈ లోకం వీరిద్దరినీ ఒకటి కానివ్వలేదు కదా, ఎలా ఇస్తుంది? తను ఒక ఆత్మ అయిపోయి, తను శరీరం గల ఒక మనిషి. అలా అందుకని అందుకే సూర్య నిర్ణయం తీసుకున్నాడు. జీవించి ప్రేమించలేకపోయినా సచ్చి అయినా శ్రేయ పక్కన ఉండాలని అనుకుంటాడు సూర్య. చూడండి సూర్య ఎలాంటి వాడో చూడండి. తను చనిపోయి మరీ సూర్య దగ్గరికి వెళ్ళిపోవాలి అనుకుంటున్నాడు.
అప్పుడు సూర్య ఇలా అంటాడు శ్రేయతో, శ్రేయ, నీ బాధను చూసి నేను మౌనంగా ఉండలేను. నీతో కలిసేలా నా ప్రాణం కూడా నీకు అర్పిస్తాను. మరణం నా ప్రేమను ఆపలేను. నేను వస్తున్నాను శ్రేయ, నా మనసు సాక్షిగా, నా ప్రేమ సాక్షిగా అని అంటూ సూర్య కూడా తనతో వెళ్ళిపోవాలని నిశ్చయం చేసుకుంటాడనమాట. చూడండి, ఇంకా అలా వాళ్ళిద్దరు నిశ్చయం చేసుకున్న తర్వాత సూర్య నిర్ణయాన్ని శ్రేయ ఏమనలేదు. ఎందుకంటే మామూలుగా అయితే ఆత్మలైతే తమని ప్రేమించిన వాళ్ళని వదిలి వెళ్ళలేవు. కానీ ఇది రివర్స్గా సూర్య తనని ప్రేమించాడు కాబట్టి, తన ప్రేమ కథ తెలుసుకున్నాడు కాబట్టి తన కోసం ప్రాణత్యాగం చేసైనా శ్రేయతో బ్రతకాలి అనుకున్నాడు కదా. చాలా బాగుంది కదా స్టోరీ, నాకైతే చాలా నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇదేనండి మన ఈరోజు కొంచెం horror and emotional love story. నాకు తెలిసిన స్టోరీ మీతో షేర్ చేసుకున్నాను. నా స్టోరీ ఎలా అనిపించిందో ఒక లైక్ చేయండి అండ్ కామెంట్ రూపంలో కామెంట్ చేసి చెప్పండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి మా channel and for more videos కోసం.